టిల్లు స్క్వేర్ అలా స్క్రీన్ పైకి వచ్చిందో లేదో ఇలా రకరకాల విషయాల్ని ట్రెండింగ్లోకి తెచ్చేసింది. అందులో మోస్ట్ ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటో తెలుసా? టిల్లు క్యూబ్. టిల్లు ఫ్రాంచైజీలో మూడో చాప్టర్కి మేకర్స్ అప్పుడే సిద్ధమైపోయారు. ఈ మూవీతో పాటు ఆల్రెడీ క్రేజ్ తెచ్చుకున్న మిగిలిన త్రీక్వెల్స్ మీద కూడా ఫోకస్ పెంచుతున్నారు ఆడియన్స్.
డీజే టిల్లు కాన్సెప్ట్కి త్రీక్వెల్ ఉందనే విషయాన్ని టిల్లు స్క్వేర్ క్లైమాక్స్లో రివీల్ చేశారు మేకర్స్. ఫస్ట్, సెకండ్ పార్టులతోనే కలెక్షన్లు దుమ్ములేపింది టిల్లు కంటెంట్. ఒకదాన్ని మించేలా ఇంకో సినిమాను తెరకెక్కించి తెలుగు రాష్ట్రాల్లోనే కాదు పొరుగు క్రిటిక్స్ దృష్టిని కూడా ఆకర్షించారు మేకర్స్. ఇంతకుముందు ఈ రేంజ్లో క్రేజ్ తెచ్చుకున్న సినిమా కేజీఎఫ్. ఫస్ట్ పార్ట్ ఎలాంటి ఎక్స్పెక్టేషన్ లేకుండా రిలీజ్ అయింది. సీను సీనుకి సీటీ కొట్టించాయి రాకీ భాయ్ యాక్షన్ సీక్వెన్స్. వాటికి తోడు డైలాగులు, పాటలు, ఎలివేషన్స్ అన్నీ సీక్వెల్ మీద ఇంట్రెస్ట్ పెంచాయి. కేజీఎఫ్ టూ క్లైమాక్స్లో అంత బంగారాన్ని తీసుకుని సముద్ర ప్రయాణం స్టార్ట్ చేశాడు రాకీ భాయ్. అక్కడి నుంచి అతను ఏ తీరానికి చేరుకున్నాడు అనేదే ఆసక్తి. ఈసారి ఇంటర్నేషనల్ స్థాయిలో ఎదిగిన రాకీ భాయ్ని చూపిస్తారా ప్రశాంత్ నీల్ అనే టాక్ నడుస్తోంది. ప్రస్తుతం సలార్ సీక్వెల్ మీద కాన్సంట్రేట్ చేసిన ప్రశాంత్ నీల్ పనిలో పనిగా కేజీఎఫ్ త్రీక్వెల్ కాన్సెప్ట్ మీద కూడా కృషి చేస్తున్నారనేది శాండల్వుడ్ టాక్. కోలీవుడ్ నుంచి కూడా ఓ త్రీక్వెల్ టాక్ నడుస్తోంది. ప్రస్తుతం భారతీయుడు సినిమాకి సీక్వెల్ తెరకెక్కిస్తున్నారు శంకర్. అయితే ఆయన పనిలో పనిగా త్రీక్వెల్ షూటింగ్ కూడా పూర్తి చేశారన్నది కొడంబాక్కం న్యూస్. సీక్వెల్ రిలీజ్ అయిన వెంటనే త్రీక్వెల్ పోస్ట్ ప్రొడక్షన్ పనులు మొదలు పెడుతుందట టీం. సో కాస్త గ్యాప్ తీసుకుని ఈ త్రీక్వెల్స్ ఆడియన్స్కి సూపర్ హిట్ కాన్సెప్ట్ని గుర్తు చేయబోతున్నాయన్న.